Hi, welcome back to my channel. ఈరోజు ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన ఒక మంచి ప్రోడక్ట్ కోసం నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇది ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను డిమార్ట్లో తీసుకున్నాను, నైంటీ నైన్ రూపీస్. సో చాలా అంటే ఫస్ట్లో తీసుకునేటప్పుడు వేస్ట్ అవుతుంది అని చెప్పి నేను అనుకున్నాను, బట్ చాలా చాలా బాగుంది, నైస్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. సో నైంటీ నైన్ రూపీస్కి ఇది చాలా రీజనబుల్ కూడా అనిపించింది. సో మనం లిక్విడ్ హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసుకోవాలంటే అది లిక్విడ్ డబ్బా కనీసం వన్ ఫిఫ్టీ అలా దగ్గర ఉంటుంది కాస్ట్. సో ఇది వచ్చేసి మనం సామాన్లు క్లీన్ చేసుకోవడానికి విమ్ బార్ యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనకు ఆ కింద పార్ట్ వచ్చేసి లిక్విడ్ వేసుకొని యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో స్క్రబ్బర్ వాడే ఇచ్చాడు. సో చాలా బాగుంది, స్క్రబ్బర్ కూడా మంచి క్వాలిటీ తెచ్చారు. సో మనం పీస్ అయినా యూస్ చేసుకోవచ్చు, స్టీల్ పీస్ ఎలాగో వాడతాం కదా. సో ఇలాగా పైన క్యాప్ రిమూవ్ చేసేస్తే మనం కిందన ఆ బేస్లోని మనం హ్యాండ్ వాష్ అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే సామాన్లు క్లీన్ చేసుకునే విమ్ బార్ లిక్విడ్స్ ఉంటాయి కదా, సో అవైనా వేసుకోవచ్చు. మేము అయితే కిచెన్లోని హ్యాండ్ వాష్కి సెపరేట్గా బాటిల్ పెట్టుకున్నాము. సో దానికోసమని మేము మాకు ఏంటంటే ఇంకా టూ ఇన్ వన్ ప్రోడక్ట్ లాగా అనిపించింది ఇది. సో ఈ కింద ఏమొచ్చి మేము హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసేసుకొని పైన ఏమొచ్చి సామాన్లు తోముకుని సోప్ పెట్టుకోవచ్చు అని అనిపించింది. నాకెందుకో సామాన్లకి హ్యాండ్ లిక్విడ్ యూస్ చేయబుద్ధి కాదు, సోప్ బెస్ట్ అనిపిస్తుంది. అండ్ తర్వాత ఈ ప్రోడక్ట్ చాలా చాలా బాగుంది. నేనైతే డీమార్ట్లో తీసుకున్నాను, నైంటీ నైన్ రూపీస్ కంటే చాలా బెస్ట్ ప్రోడక్ట్ అనిపించింది. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఫస్ట్ తీసుకునేటప్పుడు అయితే వేస్ట్ అవుతుంది, నాకు పెద్ద నచ్చలేదు క్వాలిటీ. అంటే నైంటీ నైన్ రూపీస్కి ఎందుకు సామాన్లు తోమడానికి అంత అవసరమా, ఏదో మామూలు డొక్కు పెట్టుకుంటే సరిపోద్ది కదా అని చెప్పేసి అని అనుకున్నాను. ఎలాగో మనకి విమ్ బార్ తీసుకునేటప్పుడు వాడు ఒక డొక్కేస్తాడు కదా సరిపోద్ది అనుకున్నాను, కానీ సో బాగుంది కదా అని చెప్పేసి ట్రై చేద్దామని తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అయింది. అండ్ మనం కింద లిక్విడ్ వేసుకున్న తర్వాత పైన క్లోజ్ చేసేసి మనం అది షేక్ చేస్తే అసలు లీకేజ్ కూడా లేదు. చాలా నైస్ ప్రోడక్ట్ అనిపించింది. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బెస్ట్ అనిపించింది. నైంటీ నైన్ రూపీస్కి పర్లేదు, వర్తే. సో మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సెర్చ్ చేసి తీసుకోండి. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అండ్ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. తర్వాత మీరు సపోర్ట్ చేయడం వల్ల ఛానల్కి మంచి గ్రోత్ వస్తుంది. So thanks for watching once again. Okay, bye.